తిరుమలలోని srivari లడ్డూల విక్రయ కేంద్రంలో ttd చైర్మన్ బీఆర్ నాయుడు గురువారం ఉదయం తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులతో కలిసి స్వయంగా కౌంటర్ వద్దకు వెళ్లి లడ్డూల జారీ విధానాన్ని, సిబ్బంది పనితీరు, లడ్డూ బరువును తనిఖీ చేయడం, లడ్డూ కౌంటర్లోని కియోస్కి యంత్రం వద్ద దర్శనం కాని భక్తులకు ఆధార్ నమోదు ద్వారా యూపీఐ చెల్లింపు చేసి లడ్డూలు పొందే విధానాన్ని పరిశీలించి భక్తుల నుండి అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఆ తర్వాత బూందీ పోటుకు వెళ్లి బూందీ తయారీని పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియాతో మాట్లాడారు.
వెంకటేశాయ. రాబోయే వైకుంఠ ఏకాదశి ఏదైతే ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమం మొదలైంది, దానికి అనుగుణంగానే ఈరోజు ఈ పోర్టుని, ఈ లడ్డు కౌంటర్లందరినీ కూడా సందర్శించి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించాను. నూటికి నూరు రూపాయలు సంతృప్తిగా ఉంది. ఎందుకంటే ఇప్పుడే మన వాళ్ళు చెప్పారు, రోజుకు నాలుగు లక్షలు చిన్న లడ్డూలు, ఒక ఏడెనిమిది వేలు పెద్ద లడ్డూలు విక్రయిస్తున్నారు. ఈ వైకుంఠ ఏకాదశికి ఇది ఇంకా మరింత పెరిగే అవకాశం ఉంది. దానికి అనుగుణంగా మన ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాత్రింబవళ్ళు శ్రమించి దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా చాలామంది భక్తులను కూడా నేను కలవటం జరిగింది. వాళ్ళందరూ కూడా నూటికి నూరు పాళ్ళు సంతృప్తి వ్యక్తం చేశారు. లడ్డు క్వాలిటీ బాగుంది, లడ్డు వాసన బాగుంది, ఈ లైన్లో కూడా ఎక్కువసేపు నిలబడకుండా నెంబర్ ఆఫ్ కౌంటర్స్ పెంచారు, మాకంతా సౌకర్యంగా ఉందని చెప్పి భక్తులు సంతృప్తి వ్యక్తం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా మెరుగుపరిచి ఎక్కువ లడ్డూలు తయారు చేసేదానికి తగిన చర్యలు తీసుకుంటున్నామని చెప్పి మీ ద్వారా యావత్ భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ. నూరు రూపాయలు సంతృప్తి వ్యక్తం చేశారు. చాలా బాగున్నాయి ఏర్పాట్లని, లడ్డు క్వాలిటీ బాగుందన్నారు, అడిగిన లడ్లు ఇస్తున్నారని అన్నారు. వాళ్ళ అంతకన్నా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భక్తుల్లో మాత్రం చాలా బాగుంది.
పెంచడం అంటే తయారు చేయడమా లేదా భక్తుల కౌంటర్లు?
తయారు చేయటం తయారు చేయటం కొన్ని బయట కూడా ఒక కొన్ని కౌంటర్లు పెట్టడం, ఇవన్నీ కూడా ఎక్కువసేపు లైన్లో నిలబడకుండా తొందరగా అందజేసే రకంగా మనం చర్యలు చేపడతాం. దానికి అనుగుణంగా ఈరోజు వచ్చి నేను సడన్గా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా పరిశీలించాను, చాలా బాగున్నాయి.